అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవాలని కూడా సూచించడం అయితే జరిగింది. ఇక ఏ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఇక కొత్త రేషన్ కార్డుల పంపిణీ ఎప్పటి నుంచి చేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియో కింద మనకు లైక్ బటన్, సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా గంట వస్తుంది, గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అలాగే తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది ఈ కొత్త రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తున్నారనమాట. ఇక వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఎప్పటి నుంచో మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తూనే ఉన్నారు, కొత్త రేషన్ కార్డుల పంపిణీని త్వరలోనే చేస్తామని. ఇక ఎట్టకేలకు ఈ నెల చివరి వారం నుంచి కూడా కొత్తగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ యొక్క పథకానికి అంటే ఈ యొక్క కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని, ఇక మీ సేవా కేంద్రాల ద్వారా మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని, ఇక దరఖాస్తు చేసుకున్నటువంటి దరఖాస్తులను కూడా పరిశీలించి మరొక అంటే దరఖాస్తు చేసుకోవడానికి కేవలం పది రోజుల సమయం అయితే ఇస్తామని, ఇక రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా దరఖాస్తు చేసుకుంటే మనకు కేవలం నెల రోజుల్లోనే కొత్త రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియను వేగవంతం చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. ఇక ఈ నెల చివరి వారం నుంచి కూడా కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతోంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్ మనకు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.